కేసీఆర్ ఇంకా బయటికి రాకముందే బావా బావమరుదులు ఉతికారేస్తాను అసెంబ్లీలో. అసలు వీళ్లకు సమాధానాలు చెప్పేటోళ్ళు, ఈ కేసీఆర్ కుటుంబానికి కేసీఆర్కి సమాధానాలు చెప్పేటోళ్ళు తెలంగాణలో ఎవరైనా ఉన్నారా? కేసీఆర్ ఫామ్ హౌజులు ఉంటేనే కాంగ్రెస్ తట్టుకోలేకపోతుంది. అదే కేసీఆర్ బయటికి వస్తే పరిస్థితి ఎట్లుంటుంది? ఈ కాంగ్రెస్తోనవుతుందా? ఈ రాహుల్ గాంధీతోనవుతుందా? ఈ యొక్క రేవంత్ రెడ్డితోనవుతుందా? ఎవరితోని కాదు. puppala facts ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ముఖ్యంగా ఏంటంటే ఒక important news, car party car graph పెరుగుతుందా పెరగట్లేదా? కారు పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ యొక్క భవిష్యత్తు ఏంటిదనే దాని మీద ఈ యొక్క వీడియో చేస్తున్నాం మిత్రులారా. సో క్లియర్గా దాని గురించి ఒక క్లారిటీ, రెండు నిమిషాల వీడియో, ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూడండి, తర్వాతనే మీరు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా, పది మందికి షేర్ చేయండి. ముఖ్యంగా ఏంటంటే కారు పార్టీ, సో మొదట్లో కారు కంగారు పడ్డది వాస్తవం. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ కాగానే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ కాగానే కొంతమంది కాంగ్రెస్లో వీళ్ళు బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలు, సో కొంచెం కంగారు పడ్డది. సో వీళ్ళు మాట్లాడడం కూడా అప్పుడు కొంచెం దూకుడుగా మాట్లాడలేదు. సో దాని మూలంగా కొంత మూడు నుండి ఐదు నెలల వరకు కూడా కారు కంగారు పడ్డది, కారుకు బ్రేకులు పడ్డాయి, కారు బ్రేకులు ఊసిపోయినాయి కారు పార్టీకి. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే కారు గ్రాఫ్ మాత్రం కొంత పెరుగుతూ ఉన్నది. ఇందులో నో డౌట్, నేను రాజకీయాలకు అతీతంగా చాలా క్లారిటీగా మాట్లాడుతున్నా. ఎందుకంటే బాబా బామ్మర్ది కేసీఆర్ ఇంకా బయటికి రాకముందే బాబా బామ్మర్దులు ఉతికారేస్తాను అసెంబ్లీలో. అసలు వీళ్లకు సమాధానాలు చెప్పేటోళ్ళు, ఈ కేసీఆర్ కుటుంబానికి కేసీఆర్కి సమాధానాలు చెప్పేటోళ్ళు తెలంగాణలో ఎవరైనా ఉన్నారా అనేది ఇప్పుడు ఫస్ట్ ప్రశ్న. ఎందుకంటే వీళ్ళ మీద కేసులు నమోదు చేయడం కోసం అనుమతులు తీసుకున్నారు. Formula E car race, so ఈ కార్ రేసుకు సంబంధించిన ఫార్ములా ఈ రేసు అనే ఈ యొక్క scam లో కేటీఆర్ మీద, అంటే కేటీఆర్ని ఏమనగా అప్పుడున్న పురపాలక శాఖ స్పెషల్ సిఎస్ అరవింద్ కుమార్ మీద కేసులు, అంటే ఆయన నేటివ్గా కేసులు నమోదు చేయడం కోసం యాంటీ కరప్షన్ బ్యూరో రంగం సిద్ధం చేసుకున్నది. సో ఉన్నతాధికారులతోని రేవంత్ రెడ్డి కూడా మాట్లాడిండు, గవర్నర్ అనుమతి తీసుకున్నాడు, గవర్నర్ అనుమతి ఇచ్చింది, ప్రభుత్వం రెడీగా ఉన్నదిగా తీసుకుపోవడానికి, అరెస్ట్ చేయడానికి. మరికొద్ది క్షణాల్లో మరికొద్ది గంటల్లో అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అయినా ఐదు పైసల వంతు కూడా కేటీఆర్ భయపడలే. పోగా తొడగొడతాండు, సవాల్ విసురుతాండు, దీని గురించి నీకు దమ్ముంటే చర్చ పెట్టు, పదిహేను రోజుల్లో అసెంబ్లీ నడిపే దమ్ము ధైర్యం రేవంత్ సర్కార్కు ఉన్నదని ప్రశ్నిస్తూ ఉన్నాడు. జైలుకు పోతా అని చెప్తా ఉన్నాడు. ఎన్ని రోజులైనా జైలు ఉంటా, యోగా చేస్తా, మెడిటేషన్ చేస్తా, ఎక్సర్సైజ్ చేస్తా, స్లిమ్ అవుతా, బయటికి వస్తా, పాదయాత్ర లగచర్ల నుంచి వెళ్ళే పాదయాత్ర మొదలు పెడతా, ముఖ్యమంత్రిని అవుతా అని చెప్పేసి సవాల్ విసిరిండు. అంటే మరి వీళ్ళకు భయం లేదా కేసీఆర్ కుటుంబానికి? ఎంతో అవినీతి చేసినారు, ఎందుకు భయం లేదు వీళ్ళకు? ఏం జరుగుతుంది మరి? వీళ్ళకు బ్రేకులు ఎవరేయాలి? ఇంకా వీళ్ళకు బ్రేకులు వేసే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. క్లియర్ కట్ చెప్తున్నా నేను. మళ్ళీ బీఆర్ఎస్కు బ్రేక్ వేయాలంటే అదొక భారతీయ జనతా పార్టీతోనే అవుతుంది. మరి ఇప్పుడు భారత ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంది? భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడు వచ్చిన తర్వాత మాత్రమే బీఆర్ఎస్కు బ్రేకులు పడతాయి. ఎందుకంటే బీఆర్ఎస్ అప్పుడే ఖాళీ అవుతుంది. సో అప్పుడు బ్రేకులు పడితే ఆటోమేటిక్గా వీళ్ళ గొంతు మూగబోతుంది, వీళ్ళు మాట్లాడే పరిస్థితి ఉండదు. సో అది బీజేపీతోనే సాధ్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఒకవేళ అధ్యక్షునికి సంబంధించిన ఏమైనా లేట్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ తెలంగాణలో లేచే అవకాశాలు ఎక్కువ కనబడతా ఉన్నాయి. ఇది నా యొక్క విశ్లేషణ, నా యొక్క వ్యక్తిగత విశ్లేషణ. చాలామంది రాజకీయ విశ్లేషకులు, చాలామంది రాజకీయ వ్యూహకర్తలు ఖచ్చితంగా ఇదే చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ లేవాలంటే బీజేపీ అధ్యక్షుడు మామూలోడు ఉంటే బీఆర్ఎస్ సింపుల్గా లేస్తుంది. అదే బీఆర్ఎస్ పోవాలే, బీలా బీఆర్ఎస్ కాలగర్భంలో కలవాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఒక అధ్యక్షుడు, ఇప్పుడు కొత్త అధ్యక్షుడు గట్టోళ్ళని తీసుకురావాలనే రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అలాగే రాజకీయ వ్యూహకర్తలు కూడా, అంటే స్ట్రాటజిస్టులు కూడా చెప్తా ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ బీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్ యొక్క భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడి మీద డిపెండ్ అయి ఉన్నది ఈ రోజులలో. ఇది నేను చెప్పేది కాదు, క్లియర్ కట్టుగా ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు అనుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇదే విషయం అనుకుంటా ఉన్నారు. సో మొత్తానికైతే తెలంగాణలో ప్రస్తుతం కారు పార్టీ అనేది నిరసనలు కూడా గట్టిగానే చేస్తుంది. అటు హరీష్ రావు దుమ్ము దులుపుతాడు అసెంబ్లీలో, ఇటు కేటీఆర్, అంటే ఇప్పటికీ ఇంకా కేసీఆర్ రాలే. ఇకపోతే కేసీఆర్ బయటికి వస్తలేడు, బయటికి వస్తలేడు, ఫామ్ హౌజులనే ఉంటాడు అనేది ఒక చర్చ స్టార్ట్ అయింది. అంటే కేసీఆర్ ఫామ్ హౌజులు ఉంటేనే కాంగ్రెస్ తట్టుకోలేకపోతుంది. అదే కేసీఆర్ బయటికి వస్తే పరిస్థితి ఎట్లుంటుంది? ఈ కాంగ్రెస్తోనవుతుందా, ఈ రాహుల్ గాంధీతోనవుతుందా, ఈ యొక్క రేవంత్ రెడ్డితోనవుతుందా? ఎవరితోని కాదు. ఎందుకంటే డబ్బుతోని రాజకీయం చేసుట్లా మొగోడు కేసీఆర్ డబ్బుతో రాజకీయం చేస్తాడు. ఎవరినైనా కొనగలే శక్తి ఈ యొక్క కేసీఆర్కు ఉన్నదని చెప్పేసి చిన్న పిల్లగాన్ని అడిగినా కూడా చెప్తాడు. ఇక పోతే ఈ యొక్క కాంగ్రెస్ ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేర్చలేదు. ఆ కారణం చేత పాతోడైనా ఏముండే అనే పరిస్థితి కూడా వచ్చింది ఈరోజు. కొంతమంది మాట్లాడుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గట్టిగా మూవ్మెంట్ చేస్తే తప్పితే, లేకపోతే వచ్చే గవర్నమెంట్లో బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది. సో వచ్చే గవర్నమెంట్ బీఆర్ఎస్ రావద్దు అంటే ఇలా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు గట్టోళ్ళు వచ్చిందంటే సంస్థాగతమైన నిర్మాణాలు మంచిగా జరిగితే ఖచ్చితంగా బీఆర్ఎస్కు కళ్ళెం వేయచ్చు, బీఆర్ఎస్ను పాతాళానికి తొక్కే పరిస్థితి కూడా ఉంటుంది. సో మిత్రులారా, ఈ యొక్క వీడియో గురించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.